guntur లో ట్రాఫిక్ సమస్యను నివారించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు ఎమ్మెల్యే Galla Madhavi. నగరంలో పనిచేయని సిగ్నల్స్ ను పునరుద్ధరిస్తామని తెలిపారు. కొరిటపాడు మెయిన్ రోడ్డులో ట్రాఫిక్ సమస్యాత్మక ప్రాంతాలను మాధవి పరిశీలించారు. ఇక బ్రాడిపేట బ్రిడ్జ్ నిర్మాణం ప్రారంభమైతే మరిన్ని సమస్యలు తలెత్తే అవకాశం ఉందన్న ఎమ్మెల్యే స్పీడ్ బ్రేకర్స్ ఎక్కడ ఏర్పాటు చేయాలో ఆలోచన చేస్తున్నామని చెప్పారు. సమస్యను అధిగమించేందుకు ప్రజలకు అవగాహన కల్పిస్తున్నట్లు వెల్లడించారు ఎమ్మెల్యే మాధవి.
ప్రధానంగా మళ్ళీ ఈరోజు సిగ్నల్స్ ఎక్కడ కూడా సిగ్నల్స్ ఇప్పటి వరకు గడిచిన ఆరు సంవత్సరాల్లో మన guntur ప్రాంతంలో ఏ కూడల్లో కూడా సిగ్నల్స్ లేని పరిస్థితి, ఎన్నో యాక్సిడెంట్స్, ఓవర్టేకింగ్స్ జరిగిన పరిస్థితి, ఎంతోమంది ప్రాణాలు కూడా కోల్పోయిన పరిస్థితి గమనించాము. సిగ్నల్స్ అనేవి ఇప్పుడిప్పుడే ప్రతి కూడల్లో కూడా ఇటు సిఐ గారితో, కమిషనర్ గారితో మాట్లాడి ఏర్పాటు చేయడం జరిగింది. అయితే కొన్ని వాటిల్లో ఇంకా పెట్టాల్సి ఉంది, కొన్ని రిపేర్లో ఉండడం వల్ల ఆ ప్లేసుల్లో కూడా సిఐ గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి అక్కడ ట్రాఫిక్ పోలీస్ని ఏర్పాటు చేసి పర్యవేక్షించడం జరుగుతూ జరుగుతూ ఉంది. అండ్ ఇక్కడ మనకున్న ప్రధాన నాలుగు మేజర్ వైడ్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో, ఒకటి పట్టాపురం రోడ్ కానివ్వండి, Vidyanagar road, Lakshmipuram road and Arundelpet road, ఈ నాలుగు రోడ్స్ మేజర్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో అవి మేజర్గా ఇటు ట్రాఫిక్ కానివ్వండి, లేదంటే ఇటు రేసింగ్ లాంటి ఒక కార్యకలాపాలకు కానివ్వండి, మేజర్గా ఇబ్బందికరంగా మారిపోయిన పరిస్థితుల్లో.